సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ పట్టణంలోని కర్గుత్తి రోడ్లో కాల్ గ్యారేజ్ గ్యాస్ సిలిండర్ కారులో వెల్డింగ్ చేస్తుండగా కారులోని సిలిండర్ పేలటంతో చెలరేగిన మంటలు. 8 కార్లు దగ్ధం కాగా మంటలార్పుతున్న ఫైర్ సిబ్బంది.
బైక్ యాక్సిడెంట్గా కాలిపోవడం జరిగింది. గవర్నమెంట్ నుంచి వీళ్ళకు పరిహారం ఇప్పిస్తే దీని మీదనే వీళ్ళకి ఏమన్నా పరం ఇప్పిస్తే వీళ్ళకు కొంచెం సపోర్ట్గా అయిపోతుంది. నారాయణఖేడ్ ఎమ్మెల్యే గారు దీన్ని చొరవ తీసుకోవాలి.
ప్రెసిడెంట్ మోహిత్ పటేల్. ఈరోజు నారాయణఖేడ్లో స్టార్ గ్యారేజ్ కాకతీయ స్కూల్ అపోజిట్ కరఫ్గుత్తి రోడ్లో ఫైర్ యాక్సిడెంట్ అవ్వడం జరిగింది. ఈ ఫైర్ యాక్సిడెంట్లో టోటల్ 9 వెహికల్స్ కాలిపోవడం జరిగింది. దీంట్లో మొత్తంగా షాప్ మొత్తం కొలాప్స్ అయిపోయింది. ఫైర్ యాక్సిడెంట్ వల్ల ఏమీ మిగలలేదు. నేను నారాయణఖేడ్ ఎంఐఎం ప్రెసిడెంట్గా ఎంఐఎం పార్టీ తరఫున గవర్నమెంట్ నుంచి డిమాండ్ చేస్తున్నా, వీళ్ళను నష్టపరిహారం కల్పించాలి, వీళ్ళను ఆదుకోవాలి, గవర్నమెంట్ ఎక్స్గ్రేషియా అమౌంట్ వీళ్ళకి అందజేయాలని డిమాండ్ చేస్తున్నా. ఎందుకంటే వీళ్ళకు మొత్తం ఒక ఫైనాన్షియల్గా వీళ్ళ ఇల్లు నడిచేది ఈ దుకాణం పైనే కాబట్టి వీళ్ళు ఈ దుకాణం ఫైర్ యాక్సిడెంట్తో మొత్తం కూలిపోవడం వల్ల వీళ్ళకు ఏ ఇన్కమ్ సోర్స్ లేదు. కాబట్టి గవర్నమెంట్ నారాయణఖేడ్ ఎమ్మెల్యే గారు దీన్ని స్పందించి గవర్నమెంట్ తరఫున ఎక్స్గ్రేషియా అమౌంట్ వీళ్లకు ఇప్పించాలని డిమాండ్ చేస్తున్నాం.